అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కైలాస పర్వతం గురించి మీకు తెలియని మనసును కలిగించి కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కైలాస పర్వతం స్వర్గానికి మెట్ల మార్గం. హిమాలయలు మొత్తం అత్యంత ఆసక్తికరమైన పర్వత శ్రేణి. దీని గురించి మీకు తెలియని కొన్ని విషయాలు ఇక్కడ తెలుసుకుందాము. వాస్తవానికి కైలాస పర్వతం టిబెటన్ పీఠభూమి నుండి 22,000 అడుగుల దూరంలో ఉంది. ఇది ఎక్కువగా చేరుకోలేనిదిగా పరిగణించబడుతుంది. హిందువులు మరియు బౌద్ధులకు కైలాస పర్వతం మేరు పర్వతం యొక్క భౌతిక స్వరూపం. ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన మరియు రహస్యమైన పర్వత శిఖరాలలో ఒకటైన కైలాస పర్వతం గురించి అత్యంత ఆసక్తికరమైన, అంతంగా తెలియని వాస్తవాలు ఇక్కడ ఉన్నాయి. జనాదరణ పొందిన వాదనలకు విరుద్ధంగా పిరమిడ్ ఆకారంలో ఉన్న మేరు పర్వతం కొంతమంది మానవాతీత దైవిక జీవుల యొక్క సాంకేతిక నైపుణ్యం యొక్క ఫలితం. ప్రతి సంవత్సరం పవిత్ర కైలాస పర్వతానికి తీర్థయాత్ర కోసం వేలాది మంది యాత్రికులు టిబెట్లోకి ప్రవేశిస్తారు. కొంతమంది ఈ ప్రాంతానికి చేరుకుంటారు మరియు చాలా కొద్ది మంది పవిత్రమైన శిఖరాన్ని ప్రదక్షిణ చేయడం పూర్తి చేస్తారు. శిఖరాన్ని అధిరోహించడం కోసం కొంతమంది సాహసోపేతమైన పర్వతారోహకులు అలా ప్రయత్నించారు, కానీ అదృష్టం లేదు. ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎవరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేదు. రెండు అందమైన సరస్సులు, అవి మానస్ సరోవర్, రక్షస్ తాల్ కైలాస పర్వతం దిగువన ఉన్నాయి. ఈ రెండిట్లో 14,950 అడుగుల ఎత్తులో ఉన్న manasa sarovaram ప్రపంచంలోని ఎత్తైన మంచినీటి ప్రదేశంగా పరిగణించబడుతుంది. manasa sarovaram లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉండగా, రక్షస్ తాల్ సరస్సు ఉప్పు నీటితో నిండి ఉంది. నీటి మొక్కలు మరియు సముద్ర జీవులకు దూరంగా ఉంది. కైలాస పర్వతం విశ్వ అక్షం, ప్రపంచ అక్షం, ప్రపంచ స్తంభం, ప్రపంచం యొక్క కేంద్రం వంటి అక్షం ఉండి అని నమ్ముతారు. దాని స్వభావానికి అనుగుణంగా పవిత్రమైన మానస సరోవర సరస్సు యొక్క నీరు గాలులు వీచిన, గాలి వీచిన ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న రక్షస్థాలి యొక్క లేదా తక్కువ అల్లకల్లోలంగా ఉంటుంది. మీరు మౌంట్ మేర్ ట్రిప్ నుండి తిరిగి వచ్చిన తరువాత మీ గోర్లు లేదా జుట్టు కొన్ని మిల్లీమీటర్లు పెరిగినట్లు మీరు కనుగొంటే ఆశ్చర్యపోకండి. ఈ పురాతన శిఖరం యొక్క గాలి వృద్ధాప్య ప్రక్రియను పెంచుతుందని పర్యాటకులు మరియు యాత్రికులు కనుగొన్నారు. ఒకసారి సైబీరియన్ మూలానికి చెందిన అధిరోహకుల బృందం ఒక నిర్దిష్ట బిందువు కంటే ముందుగా చేరుకుంది. వెంటనే వారి వయసు కొన్ని దశాబ్దాలు పెరిగింది అంటారు. ఆశ్చర్యకరంగా వారంతా ఒక సంవత్సరం తర్వాత వృద్ధాప్యంతో మరణించారు. ఇదండి కైలాస మానస పర్వతం యొక్క రహస్యాల విషయాలు. ఇలా చెప్పుకుంటే పోతే manasa sarovaram గురించి ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఇక్కడే శివుడు పార్వతులు కూడా ఉన్నారని చెప్తూ ఉంటారు. ఇక్కడ బ్రహ్మముహూర్తం టైంలో ఈ సరస్సులో దేవతలు నక్షత్ర రూపంలో వచ్చి స్నానాలు చేస్తారని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.